METRO UDAYAM న్యూస్ కి స్వాగతం. వరంగల్ జిల్లా నర్సంపేట పట్టణంలోని సిటిజన్ క్లబ్ మాధన్నపేట రోడ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మార్తినేని ధర్మారావు మాజీ ఎమ్మెల్యే మాట్లాడారు. ఇరవై ఐదవ తేదీన భద్రాద్రి కొత్తగూడెం నుండి మొదలైన విజయ సంకల్ప యాత్ర మహబూబాబాద్ జిల్లా, వరంగల్ జిల్లా, ములుగు జిల్లా వరకు విజయ సంకల్ప యాత్ర జరుగుతుందని ప్రత్యేకంగా ఎంపీ పదిహేడు సీట్లు గెలుపు ధ్యేయం తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులు పాల్వాయి హరీష్ రెడ్డి, కాగజ్ నగర్ చాడ శ్రీనివాసరెడ్డి, విజయ సంకల్ప యాత్ర ఇన్ఛార్జ్ వరంగల్ జిల్లా అధ్యక్షులు గంటా రవికుమార్ పాల్గొన్నారు.
ఉద్దేశించి గౌరవనీయులు పెద్దలు మార్తినేని ధర్మారావు గారు మాట్లాడతారు.
దయచేసి ప్రెస్ మీట్ అమ్మా.
మనీష్ వెనకకన్నా కూర్చున్నాను. వెనకకు వెనకకు.
లో ఉండి ఏ రకంగా కూడా అవకాశాలు లేకుండా ఏదైతే బెనిఫిషరీస్ ఏవుతున్నారో లబ్ధిదారులకు చేకూరే విధంగా ప్రతి పైసా కూడా వాళ్ళకి అకౌంట్లో మరి ట్రాన్స్ఫర్ విధంగా ఆ విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రకంగా దేశవ్యాప్తంగా నలభై రెండు కోట్ల మందికి, అదే ప్రకారంగా చిన్న చిన్న వృత్తులు చేసుకుంటోళ్ళు, చిన్న చిన్న పనులు చేసుకుంటోళ్లకు ఆ రకంగా ముద్రా లోన్, ముద్రా లోన్కి ఇంత గతంలో పైరవకారులు ఉందరు. బ్యాంకు పోవాలంటే ఒక పైరవకారు కావాలి, ఒక ఎమ్మెల్యే లెటర్ కావాలి, ఒక ఎంపీ లెటర్ కావాలి, లేదా కమిషనరేట్ కావాలి. ఇది ఉండేది ఇంతకుముందు. దాన్ని మొత్తం కూడా రూపు మాపేసి ఒకే ఒక పేపర్, చిన్న కాగితం, వన్ ఫోర్త్ వన్ ఫోర్త్ పేజీలో ఉన్నటువంటి చిన్న కాగితం మీద మీ పేరు, మీ తండ్రి పేరు, వయస్సు, పర్మనెంట్ ఇంట్రెస్ట్ ఇంటి అడ్రస్, మీ వృత్తి, అదేవిధంగా ఆధార్ కార్డు దాన్ని పెట్టి సంతకం పెట్టి మీకు మీరే గ్యారంటీ, మీకు వేరే ఆల్టర్నేటివ్ గ్యారంటీ లేకుండా ముద్రా లోన్స్ను దేశవ్యాప్తంగా ఈరోజు అరవై ఏడు వేల శాఖలలో sixty seven thousand branches all over the country. ఈ రకంగా ప్రతి బ్రాంచ్ కూడా ప్రతి సంవత్సరము ఎంతమందికి ఇవ్వాలనేటువంటి నిర్ధారించి స్లో స్లోగా ఈ రోజు వరకు ఈ రోజు వరకు ఇప్పటి వరకు ముప్పై ఏడు కోట్ల మంది ముద్రా లోన్స్ అప్లై చేస్తే ఇరవై తొమ్మిది కోట్ల మందికి దాంట్లో భాగస్వామి అయినారు. ఈ యొక్క కరోనా వ్యాధి వలన యావత్ ప్రపంచము, దేశం మొత్తం కూడా అల్లకల్లోలమైనప్పుడు ఈ యొక్క అకౌంట్స్ అయితేనేయో దీని ద్వారానే ప్రతి రూపాయి కూడా వాళ్లకు అందింది. ముఖ్యంగా కరోనా వ్యాధి సమయంలో పూర్తిగా నిబద్ధతతోటి దేశవ్యాప్తంగా కూడా ఒక ఇబ్బందికరమైన పరిస్థితుల్లో మోడీ గారి ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం శాయశక్తుల నూటికి నూరు శాతము మొదలుగా ప్రాణాలు కాపాడాలి అనే ఒక ఉద్దేశంతో పూర్తి స్థాయిలో వ్యాక్సిన్ తీసుకొచ్చి మూడు సార్లు ప్రతి మనిషికి మూడు సార్లు వ్యాక్సిన్ ఇవ్వడం ద్వారా దేశం యొక్క జనాభాను మనం కాపాడుకోగలిగినాం.
మరి అమెరికా టైమ్స్ కానీ, లండన్ టైమ్స్ కానీ, ఇటలీలో వచ్చే పత్రికలు కానీ దాంట్లో రాశారు వాళ్ళు, భారతదేశ జనాభా సగానికి కుదించబోతుంది, నూట నలభై కోట్ల జనాభాలో డెబ్బై కోట్ల జనాభా మొత్తం కూడా అయిపోతుంది అని చెప్పేశారు. జపాన్లో ఒక పత్రిక రాసింది, కానీ అల్లకల్లోలం జరిగింది, జపాన్ జరిగింది, చైనా, అమెరికా, ఫైజర్ కంపెనీ వాడు మ్యానుఫ్యాక్చర్ చేసిన vaccine fourteen thousand rupees U S డాలర్స్లో compare చేసినప్పుడు రేట్స్, ఫైజర్ వ్యాక్సిన్ ఏది తయారు చేసి మొట్టమొదటి వచ్చిందో అది పద్నాలుగు వేల రూపాయలు. అది మన మన దేశానికి ఇక్కడ పెట్టాలి, దీన్ని ప్రవేశపెట్టాలని చెప్పేసి అనేక ఒత్తిడి వచ్చినప్పుడు కూడా మోడీ గారు దాన్ని పక్క పెట్టి మన దేశంలో దేశీయ వ్యాక్సిన్ తయారు చేసే కోసం ఉత్సాహవంతులైనటువంటి సైంటిస్టులను ప్రోత్సహించి భారత ప్రభుత్వం ద్వారా డెబ్బై ఏడు వేల కోట్ల రూపాయలను మంజూరు చేసి రాత్రి రాత్రి దాన్ని మొత్తం పడిపడి తొమ్మిది మాసాల్లో వ్యాక్సిన్ వస్తే దేశంలో జనాభా మొత్తం కాపాడుకోగలిగింది. కాబట్టి ఆ రకంగా పూర్తి స్థాయిలో నేను నిర్ణయాన్ని ప్రకటి
లో దిట్ట. మళ్ళా అదే అసెంబ్లీ ఎన్నికల్లో ఆ మైండ్ గేమ్ తోటే ఇవాళ ఆయన ముఖ్యమంత్రి అయిండు. అదే సేమ్ మైండ్ గేమ్ను మళ్ళీ మొదలుపెట్టిండు. కానీ ఇప్పుడు ప్రజలు చాలా విజ్ఞులు, ఆయన ఆడే గేమ్ను పూర్తిగా అర్థం చేసుకున్నారు. రెండు విషయాలు మీ ముందు ప్రస్తావించే ప్రయత్నం చేస్తాను. వాళ్ళకి అసెంబ్లీ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ మరియు బీఆర్ఎస్ ఒకటి అని ప్రచారం చేసి దాని ద్వారా లబ్ధి పొందారు. సేమ్ ప్రచారాన్ని మళ్ళా మొదలుపెట్టారు. అసలు కాంగ్రెస్ పార్టీ విధానాలకు వ్యతిరేకంగా రాహుల్ గాంధీ యొక్క నాయకత్వ లక్షణాలను ఎక్స్పోజ్ చేస్తూ ముందుండి వారి కుటుంబ పరిపాలనకు వ్యతిరేకంగా పోరాడిందే భారతీయ జనతా పార్టీ. ఇవాళ కాంగ్రెస్ ముక్త భారత్ అనే నినాదంతో ఇవాళ మొత్తంగా ఇవాళ ఇవాళ చూడండి, హిమాచల్ ప్రదేశ్లో కూడా గవర్నమెంట్ పడిపోయినట్టున్నది. అక్కడ ముఖ్యమంత్రి గారు కూడా రాజీనామా చేసిండ్రు. సో రెండే రాష్ట్రాలు దూరంగా ఉన్నాయి కాంగ్రెస్ ముక్త భారత్, ఒకటి తెలంగాణ, కర్ణాటక. కాబట్టి వాళ్ళ కాంగ్రెస్ పరిస్థితి పరిస్థితి కడు దయనీయంగా ఉన్నది. కాబట్టి ఇటువంటి దుష్ప్రచారాలకు తెరలేపారు వాళ్ళు. ఇవాళ భారతీయ జనతా పార్టీ మరియు టీఆర్ఎస్ ఒక్కటే ప్రచారం చేసి దాని ద్వారా లబ్ధి పొందుదామనే కుట్ర పన్నుతున్నారు. దీన్ని ఎవరు నమ్మరు, నమ్మడానికి సిద్ధంగా కూడా లేరు. ఇవాళ రెండవ విషయం, ఇంకొక మైండ్ గేమ్ ఏం మొదలు పెట్టారంటే, ముఖ్యమంత్రి గారు నిన్న మొన్న ప్రసంగాలు చూస్తూ ఉంటే బీఆర్ఎస్ పార్టీని ప్రొజెక్ట్ చేయడానికి ట్రై చేస్తున్నారు వారు. ముందు అంటే పోటీ కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్ అనే కాన్సెప్ట్ తీసుకొస్తే దానివల్ల కాంగ్రెస్కి లబ్ధి చేకూరుతుంది. ఒకవేళ బీజేపీని ఎదురు ధీటుగా ఎదుర్కోలేక ఆయన ఏం చెప్తున్నాడు, నిన్న నిన్న నిన్నటి పత్రికా దీని పేపర్లలో వచ్చిన ప్రధాన శీర్షిక చూడండి, ఒక్క సీటన్నా గెలవండి మీరు అని సవాల్ విసురుతాడు. ఎవరికి? బీఆర్ఎస్. ఒక్క సీటు కూడా గెలవలేని బీఆర్ఎస్ గురించి నువ్వెందుకు మాట్లాడుతున్నావు? దాన్ని లేపడానికి తప్పించి. అంటే బీజేపీని ఎక్కడైతే ఎదుర్కోలేక బీఆర్ఎస్ను కొంచెం ఎలివేట్ చేసి దాన్ని ప్రొజెక్ట్ చేసి దాని ద్వారా రాజకీయ లబ్ధి పొందామనే దురాశ తప్పించి వేరే ఆలోచన లేదు. ఇవాళ ఆలోచన చేయండి. కాబట్టి ఈ భారతీయ జనతా పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఈ ఉచ్చులో పడకండి. ప్రధానంగా ఇవాళ బీఆర్ఎస్కు కేవలం ఒక్కొక్క ఒకే ఒక్క సీట్ వస్తుంది అనేది కొంచెం కొన్ని సర్వేల్లో వచ్చిన రిపోర్టు. ఆ ఒక్క సీటు కూడా నిలబెట్టుకోవడం వాళ్ళకి కష్టంగానే ఉంటుంది. ప్రధానంగా భారతీయ జనతా పార్టీ వర్సెస్ కాంగ్రెస్ నడుస్తుంది. అందులో తప్పకుండా అటు రాహుల్ గాంధీ నాయకత్వానికి ఇటు మోదీజీ నాయకత్వానికి ఎంత డిఫరెన్స్ ఉంటుందో ప్రజల.